Puducherry ప్రభుత్వం ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావును మర్యాదపూర్వకంగా కలిసిన రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్, రామచంద్రపురం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పిల్లి సూర్యప్రకాష్. పిల్లి సూర్యప్రకాష్ను ఆశీర్వదించి నూతన వస్త్రాలను బహుకరించిన Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు సతీమణి ఉదయలక్ష్మి దంపతులు. త్వరలో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా విజయం సాధించి ఈ వస్త్రాలను వేసుకోవాలని ఆశీర్వదించిన మల్లాడి దంపతులు. మల్లాడి స్వగృహంలో యానంలోని వివిధ బీసీ సంఘాల నాయకులతో సమావేశం నిర్వహణ. ఈ కార్యక్రమంలో ఢిల్లీ ప్రతినిధి మల్లాడి, రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్, ఎమ్మెల్యే అభ్యర్థి పిల్లి సూర్యప్రకాష్, రామచంద్రపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎన్నికల అబ్జర్వర్ సీనియర్ నాయకులు సిహెచ్ శ్రీనివాసరాజు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఏదో తండ్రి కొడుకుగా, తండ్రి సేవల్లో ఉన్నారు కాబట్టి కొడుకు అని కాకుండా గత 15 సంవత్సరాలు పైబడి తండ్రి బాటలో నడుస్తూ ప్రజలతో ఉంటూ ప్రజలు వేళ వారి అబ్బాయిగా కాకుండా వీరి సేవలు కూడా కావాలనుకునే విధంగా రామచంద్రపురం నియోజకవర్గంలో కోరిక మేరకు పార్టీ కూడా సర్వే చేయించి ముందు సర్వేలో సరిగా లేకపోతే సర్వే చేయమని కూడా నేను స్వయంగా జూలై 12వ తారీఖున ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. ఆ సర్వేలో కానీ బోస్ గారు కానీ బోస్ గారు అబ్బాయి కానీ సర్వేలో లేకపోతే మీరు చెప్పినట్టుగా మేము వింటాం. సర్వేలో ప్రజలు వారిద్దరికీ ఆదరణ ఉంటే వారిద్దరిలో ఎవరనుకుంటే వారికి ఇచ్చేలాగా చేయాలని చెప్పేసి కోరడం జరిగింది. దాని ప్రకారం సర్వే చేసిన దాంట్లో కూడా వీరికి బాగుంది అన్న ఉద్దేశంతో పార్టీ వీరిని రాబోయే అసెంబ్లీ ఎలక్షన్లో క్యాండిడేట్గా అనౌన్స్ చేయడం జరిగింది. అటువంటప్పుడు అక్కడ బోస్ గారు చేసిన సేవలు కానీ, ఆ నియోజకవర్గానికి చేసిన తోట త్రిమూర్తులు గారు చేసిన సేవలు కానీ, అలాగే వేణు గారు చేసిన ఈ 5 సంవత్సరాల్లో ఎమ్మెల్యేగాను మంత్రిగా చేసిన సేవలను కానీ, వీరు ముగ్గురు కలయిక తోటి ఆ నియోజకవర్గంలో ఈవేళ మనం వైఎస్ఆర్ పార్టీ క్యాండిడేట్ని గెలిపించాలి అన్నది హైకమాండ్ నిర్ణయం. అదే దాంతో పాటుగా అనేకమైన సంవత్సరాలుగా ఈ చుట్టుపక్కల ఉన్న కాన్స్టిట్యున్సీలో ఏదో ఒక చిన్న పనో పెద్ద పనో వచ్చినప్పుడు ఒక బీసీ వ్యక్తిగా ముఖ్యంగా పేద వర్గాలకి పనిచేసే ఎంతో కొంత పనిచేసే వ్యక్తిగా అక్కడ కూడా ముఖ్యంగా మత్స్యకారులకు సంబంధించిన వారు కూడా దగ్గర దగ్గరగా 15,000 మంది ఓటర్స్ రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నారు. వారికి ఏ కష్టం వచ్చినా బోస్ గారు కానీ గతంలో ముందు పనిచేసిన కొంతమంది పనిచేసినప్పుడు వారితో పాటు ఆ నియోజకవర్గంలో ఉన్న కమ్యూనిటీ పెద్దలు కూడా అనేకమైన విషయాలు నా దృష్టికి తీసుకొస్తూ ఉంటారు. నేను వారికి సూచిస్తుంటాను. కొన్ని కొన్ని విషయాలు స్వయంగా నేను అధికారులతోటో లేదంటే ముఖ్యమంత్రులతోటో కూడా మాట్లాడి సాల్వ్ చేసి అనేకమైన విషయాలు ఉన్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని రాబోయే ఎలక్షన్కి వైఎస్ఆర్ పార్టీ క్యాండిడేట్గా వారికి నేను ఎలక్షన్గా అక్కడికి వెళ్ళడం, పనిచేయడం, అలాగే అప్పుడే నాయకులందరూ కూడా పిలిచి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒక నిజాయితీ అయిన కుటుంబం, ఎవరి దగ్గర ఒక రూపాయి సాచకుండా ఈవేళ దగ్గర దగ్గరగా ఒక 35 సంవత్సరాలు రాజకీయాల్లో ఉండడం అంటే అంత ఆషామాషి కాదు. అటువంటి పరిస్థితుల్లో మరి ఈవేళ కోట్లు కోట్లు ఉంటే తప్ప ఒక ఎలక్షన్ పోటీ చేస్తామంటే 50 కోట్లు పెట్టుకుంటావా, 60 కోట్లు పెట్టుకుంటావా అన్న పరిస్థితుల్లో మరి మాలాంటి వాళ్ళు బోస్ గారు కానీ మేం కానీ రాజకీయాల్లో ముందుకెళ్ళి అవకాశాలు మాకు లేకపోయినా కానీ ప్రజలు మమ్మల్ని ఎన్నాళ్ళు మా నిజాయితీనో మా సేవను ఆ ఊరు డెవలప్మెంట్కు పేదవాడి గురించి ఆలోచన చేసే వ్యక్తిగా వివిధ పార్టీలు, ఆ పార్టీలు కూడా నాయకులు కూడా మమ్మల్ని గుర్తించడం, ప్రజలు గుర్తించడం వల్లే రాజకీయాల్లో మీ అందరి మన్నలు పొంది ఈ రోజు ఈ విధంగా
16,000 కోట్ల రూపాయలు రెవెన్యూ లోటు ఉన్నటువంటి రాష్ట్రం అయినా ఇప్పటి వరకు భారతదేశ రాజకీయాలు చూస్తే 1952 సంవత్సరం నుంచి మన ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. 1952 నుంచి జరిగే ఎన్నికలు దాదాపు 9 సార్లు పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి. ఈ 9 సార్లు పార్లమెంట్ జరిగినప్పుడు కూడా, అదే శాసనసభ ఎన్నికలు జరిగినా కూడా ఒక్కసారి కూడా ఒక్క రాజకీయ పార్టీ కూడా ఈ దేశంలో ఇచ్చిన హామీలన్నింటినీ కూడా అమలు జరిపిన రాజకీయ పార్టీ ఒక్కటి కూడా లేదు. ఎన్నికల ముందు ఏదైతే మేనిఫెస్టో చెప్పారో ఆ మేనిఫెస్టోలో అమలు చేసినటువంటి పార్టీ ఒక్క రాజకీయ పార్టీ కూడా లేదు భారతదేశంలో. అంచేతే ఈవేళ రాజకీయ పార్టీలన్నా రాజకీయ నాయకులన్నా ప్రజల్లో విశ్వాసం సన్నగిల్లింది, గౌరవం తగ్గిపోయింది. ఒకప్పుడు మన ఇళ్లలో చూస్తే ప్రతి వారి ఇంట్లో గాంధీ గారి ఫోటో, నెహ్రూ గారి ఫోటో ఉండేది, పూజతో దేవుడి గంటతో సమానం కూడా. అంటే అంత అపారమైనటువంటి భక్తి ఉండేది రాజకీయ నాయకులు అంటే. ఈవేళ ఎందుకు సన్నగిల్లింది? చెప్పే మాట ఒకటి ఎన్నికల ముందు, ఎన్నికల అనంతరం మరి యథేచ్ఛగా వ్యవహరించడానికి కావాల్సిన స్వేచ్ఛను కోరుకుంటున్నారు తప్ప మన ఇచ్చిన హామీని ఏ విధంగా అమలు చేయాలని ఏ ఒక్క రాజకీయ పార్టీ దేశంలో ఆలోచించలేదు. అంచేత మొట్టమొదటి ఒక మాట చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజునే విజయవాడలో ఒక బహిరంగ సభ జరిపి, హిందువులకు భగవద్గీత ఎంత పవిత్రమైన గ్రంథమో, క్రిస్టియన్స్కు బైబిల్ ఎంత పవిత్రమైన గ్రంథమో, ముస్లింలకు ఖురాన్ ఎంత పవిత్రమైన గ్రంథమో, రాజకీయ పార్టీలు కూడా ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అంతే పవిత్రమైనవి అని భావిస్తేనే మరలా మనకి పోయిన గౌరవం మరలా ఉంటుంది ప్రజల్లో. పోయిన మన విలువలన్నీ పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ చేయలేకపోతే, మనం అమలు చేయలేకపోతే హామీలన్నీ 5 సంవత్సరాల తదనంతరం ఈ పార్టీని రద్దు చేసి ఇంటికి వెళ్ళిపోదాం, ప్రజలకు మన ముఖాలు చూపించలేము అనే మాట మాట్లాడారు కూడా. అందుచేత ఎన్ని విపత్తులు ఎదురైనా, కరోనా లాంటి మహమ్మారులు పీడించినా ఎంతో ఆర్థిక నష్టం జరిగినా ఏ ఒక్కరోజు చెల్లించలేదు అన్నమాట 100కి 100 హామీలు అమలు చేసినటువంటి దేశంలో ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అదే నచ్చుతుంది కృష్ణారావు కూడా. మనం పేదలకి ఎవరికైనా ఒక మాట ఇస్తే మాటను అమలు చేయాలి. అలా అమలు చేసినప్పుడు మాత్రమే మనకు విలువ ఉంటుందిగా, విలువ ఉంటుందని చెప్తూ ఉంటారు ఆయన. అందుచేతే ఈవేళ ఎంతకు అంతే ఎంత చిన్న రాష్ట్రంలో చిన్న గ్రామం ఉన్నా, చిన్న గ్రామం నుంచి వచ్చిన అంతకు ఇంత ఎంతో ఎత్తి ఎదగడానికి కారణం ఏంటంటే ఆ మాట నిలబెట్టుకునే మనస్తత్వం ఉంది కాబట్టి, ఆ నీతి నిజాయితీతో మరి వ్యవహారాలు చక్కబెట్టే మనస్తత్వం ఉంది కాబట్టి అదే తత్వం మనం కూడా అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఉందని మా అబ్బాయికి మరి సూచిస్తూ, తప్పకుండా వచ్చే ఎన్నికల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచండి. మా అబ్బాయి సూర్యప్రకాష్ని మరి మీరు అందరూ కూడా ఆశీర్వదించండి అని కోరుతూ సెలవు తీసుకుంటారు.
ఇప్పుడే మాట్లాడినటువంటి సుదీర్ఘ అనుభవం చెందినటువంటి సీనియర్ నాయకులు, బహుశా వారిద్దరిని పక్కన పెట్టుకుని నేను మాట్లాడడం అంటే ఏనుగు ముందు చిట్టేనుగు మాట్లాడడమే అవుతుంది. యానం అంటేనే మల్లాడి కృష్ణారావు గారు, మల్లాడి కృష్ణారావు గారు అంటేనే యానం. అంత సుదీర్ఘంగా ఈ నియోజకవర్గ ప్రజలకు దాదాపు 7 సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా అనేక రకాలుగా ఈ నియోజకవర్గ ప్రజలకు సేవలు అందిస్తూ ఈ నియోజకవర్గ ప్రజల ఆదరాభిమానులు చూరుకున్నారు మల్లాడి కృష్ణారావు గారు. అలాంటి వ్యక్తి కేవలం యానంకే పరిమితం కాకుండా ఈ చుట్టుపక్కల అనేక నియోజకవర్గాలకి, మరీ ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకి ఎటువంటి కష్టం వచ్చినా ముందుండి నేనున్నానని నిలబడే వ్యక్తి మల్లాడి కృష్ణారావు గారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి
దాదాపు జనవరి 2వ తారీఖున రామచంద్రపురం నియోజకవర్గ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, Andhra Pradesh ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ప్రకటించిన తర్వాత మల్లాడి కృష్ణారావు గారు పెద్దలు వారంతటి వారు రామచంద్రపురం నియోజకవర్గాన్ని పార్టీ కార్యాలయానికి వచ్చి బేషరత్గా మద్దతు తెలపడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు యానం వారింటికి వచ్చి మా కుటుంబ అంటే నేను మా నాన్నగారు వారింటికి వచ్చి వారి ఆశీస్సులు తీసుకోవడం, అంతేకాకుండా ఈ నియోజకవర్గానికి సంబంధించి అనేక మంది బంధువులు అందరూ కూడా ప్రజలకు సంబంధించిన బంధుత్వం కూడా రామచంద్రపురం నియోజకవర్గంలో ఉంది. కాబట్టి వారితో పాటు రామచంద్రపురం నియోజకవర్గంలో ఒక బలమైన సామాజిక వర్గం, మత్స్యకార సామాజిక వర్గం ఉంది. వారు కూడా వారంతటి వచ్చి మద్దతు తెలపడం మా అందరికీ సంతోషం. వారి ఆశీస్సులు పూర్తిగా ఉండాలి అని కోరుకుంటూ రాబోయే రోజుల్లో వారి అడుగు జాడల్లో నడుచుకుంటాను. వారి సహాయ సహకారాలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారు నన్ను ఆహ్వానించినందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.